X plus three Y plus four Z equal to twenty eight. Find the maximum of X square Y cube Z power five. Direct answer ఎంత? X plus three Y plus four Z equal to twenty eight. Find the maximum of X square Y cube Z power five. ఇక్కడేమో ఎక్స్ పవర్ రెండు ఉంది, దీన్ని రెండు ముక్కలు చేయాలి, దీన్ని మూడు ముక్కలు చేయాలి, దీన్ని ఐదు ముక్కలు చేయాలి. A M greater than or equal to G M రాయాలి, A M greater than or equal to G M రాయాలి. డైరెక్ట్గా ఎక్స్ బై నాకు డిగ్రీ ఎంత రెండు కావాలి, త్రీ వై బై నాకు డిగ్రీ ఎంత మూడు కావాలి, ఫోర్ జెడ్ బై నాకు డిగ్రీ ఎంత ఫైవ్ కావాలి. ఇది X plus three Y plus four Z divided by five plus five ఎంత టెన్, ఫైవ్ ప్లస్ ఫైవ్ ఎంత టెన్, ఇదెంత twenty eight by ten. Twenty eight by ten అవుతే ఇది టూ పాయింట్ ఎయిట్ అంటే ఎక్స్ వాల్యూ ఎంత five point six, Y value ఎంత two point eight, Z value ఎంత right two point eight into five by four అంటే ఫోర్టీన్ బై ఫోర్ అంటే త్రీ పాయింట్ ఫైవ్. ఆన్సర్ ఎంత ఫైవ్ ఎక్స్ అనే ఎక్స్వైజెడ్ అనేది పాజిటివ్ రియల్ నంబర్ సార్, సహజ సంఖ్యలు అవ్వాలని గ్యారంటీ లేదు. Into two point eight power three into three point five power three. ఈ లాజిక్ అందరికీ అర్థమైందా? ఈ లాజిక్ అందరికీ అర్థమైందా? చూడంగానే ఆన్సర్ వస్తుంది. అది చాలామంది ఆ మెథడ్ని ఇక్కడ కూడా చూడండి సార్, ఎందుకు నేను డైరెక్ట్గా మీకు చూడండి సార్. ఎక్స్ బై దీని పవర్ ఎంత one, X by one, two Y దీని పవర్ ఎంత వన్ వన్, త్రీ జెడ్ దీని పవర్ ఎంత one, X plus two Y plus three Z divided by one plus one plus one, right. నాకేమో పైన X plus two Y plus three Z రావాలి, కిందేమో క్వశ్చన్లో నాకు పవర్స్ కావాలి. చాలా ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తే చాలు, చాలా ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తే చాలు. Are you all with me? Or దీన్ని నేను నేను మీకు ఒక స్టోరీ లాగా కూడా చెప్పగలుగుతాను సార్, స్టోరీ లాగా కూడా చెప్పగలుగుతాను. సపోజ్గా నేను ఒక క్లాసులో అరవై మూడు చాక్లెట్లు ఇద్దామనుకున్నా, అరవై మూడు చాక్లెట్లు ఇద్దామనుకున్నా, రైట్, అరవై మూడు చాక్లెట్లు ఇద్దామనుకున్నా. నాకు క్లాసులో మూడు రకాల మనుషులు ఉన్నారు, మూడు రకాల మనుషులు ఉన్నారు. ఈ ఎక్స్ అనేది ఫిమేల్స్ ఉన్న ఆర్ బేబీ బాయ్స్ ఉన్నారు అనుకుందాం, చిన్న పిల్లలు మగ పిల్లలు ఒక సైడ్ ఉన్నారు అనుకుందాం. వై అనేది రైట్ ఆడవాళ్ళు చిన్నపిల్లలు అనుకుందాం. త్రీ జెడ్ అనేది పేరెంట్స్ అనుకుందాం. నేను అరవై మూడు చాక్లెట్లతోటి క్లాస్లో ఎంటర్ అయ్యాను. క్లాస్లో నాకు మూడు రకాల డిఫరెంట్ సెట్ మనుషులు ఉన్నారు. మూడు రకాల డిఫరెంట్ సెట్ మనుషులు ఉన్నారు. ఒకటేమో ఎక్స్, ఇంకోటేమో టూ వై, ఇంకోటేమో త్రీ జెడ్, ఇంకోటేమో three Z. Are you all with me? ఇంకోటేమో three Z. Are you all with me? Now ఇక్కడ చూడండి సార్, ఒకటేమో చాలా లాజికల్గా ఆలోచించండి సార్, ఇట్లా ఇది ఎట్లా వచ్చిందనేది లాజికల్గా చెప్తాను. అరవై మూడు చాక్లెట్లతోటి Anil nair క్లాస్లో ఎంటర్ అయ్యాడు. క్లాసులో మూడు రకాల సెట్స్ ఉన్నారు. ఒకరేమో ఎక్స్, ఇంకోరేమో టూ వై, ఇంకోరేమో త్రీ జెడ్. ఆ సెట్కి టూ వై అని పేరు పెట్టుకున్నా, ఈ సెట్కి త్రీ జెడ్ అని పేరు పెట్టుకున్నా, ఈ సెట్కి ఎక్స్ అని పేరు పెట్టుకున్నా. యాక్చువల్గా అయితే ఈ అరవై మూడు చాక్లెట్లు క్లాసులో ముగ్గురికి ఈక్వల్గా పంచాలి. అంటే ఎక్స్కి ఎంత రావాలి? ఇరవై ఒకటి రావాలి. టూ వైకి ఎంత రావాలి? ఇరవై ఒకటి రావాలి. త్రీ జెడ్కి ఎంత రావాలి? ఇరవై ఒకటి రావాలి. ఇరవై ఒక్క చాక్లెట్లు ఎక్స్ దగ్గరికి ఇద్దామనుకున్నాను. ఆ ఎక్స్ ఏంటి? అందరూ చిన్నపిల్లలు అమ్మాయిలు ఉన్నారు. ఆ ట్వంటీ వన్ చాక్లెట్స్ ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు? ఆ సెట్ ఏలో ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. ఇరవై ఒక్క చాక్లెట్లు ముగ్గురికి ఇవ్వాలి ఈక్వల్గా. అంటే ప్రతి ఒక్కరికి ఎంత ఇవ్వాలి? Seven. Are you all with me? ప్రతి ఒక్కరికి ఎంత ఇవ్వాలి? సెవెన్. ప్రతి ఒక్కరికి ఎంత ఇవ్వాలి? సెవెన్. ఎక్స్ అనే దానికి మొత్తం సెట్ ఎక్స్కి ఎన్ని చాక్లెట్లు ఇవ్వాలి? ఇరవై ఒక్క చాక్లెట్లు ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి ఎన్ని ఇవ్వాలి? రైట్, ఏడు ఇవ్వాలి. అర్థమైంది కదా? టూ వై దగ్గరికి వెళ్ళిన టూ వైకి కూడా ఎంత ఇవ్వాలి? టూ వైకి కూడా ఎంత ఇవ్వాలి? నేను ట్వంటీ వన్ చాక్లెట్సే ఇవ్వాలి, ట్వంటీ వన్. కానీ ఆ సెట్ బిలో ఎంతమంది ఉన్నారు? చిన్నపిల్లల అబ్బాయిలు ఐదుగురు ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఎన్ని వస్తాయి? Right, two Y by five. అందరూ అందరికీ అర్థమైందా సార్? మళ్ళొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అరవై మూడు చాక్లెట్లతోటి అరవై మూడు చాక్లెట్లతోటి Anil nair ఎంటర్ అయ్యాడు. అరవై మూడు చాక్లెట్లతోటి Anil nair రైట్ ఎంటర్ అయ్యాడు. అరవై మూడు చాక్లెట్లతోటి రైట్ ఎంటర్ అయ్యి మూడు సెట్లు ఉన్నాయి. X two Y and three Z, X two Y and three Z. So ఇక్కడ మీరు చూస్తే గనక ఎక్స్కి ఎంత ఇవ్వాలి? Twenty one chocolates. Two వైకి ఎన్ని ఇవ్వాలి? Two twenty one chocolates. Three జెడ్కి ఎంత ఇవ్వాలి? Twenty one chocolates. Twenty one. ఆ సెట్లో ఎంతమంది ఉన్నారు? ముగ్గురు పిల్లలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఏడేడేడు చాక్లెట్లు. ఎక్స్ అనే సెట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ప్రతి ఒక్కరికి ఏడేడేడు. రైట్. సో ఎక్స్ అనే సెట్కి ఇరవై ఒక్క చాక్లెట్లు, ప్రతి పిల్లోడికి రైట్ ఏడేడేడు చాక్లెట్లు. వై వైకి ఏమైంది ఇక్కడ? రైట్ టూ వైకి ట్వంటీ వన్ చాక్లెట్స్ ఇవ్వాలి. ఐదుగురు ఉన్నారు, ప్రతి ఒక్కరికి four point two. Two Y by five equal to seven. Two Y by seven. X X by three is seven, X is twenty one, two Y by five is seven, Y is thirty five by two.
three z by one is seven. Z is seven by three. Right? I hope it is clear.